విశ్వనాథ్ సమస్తాలోకా సుఖినో భవంతు. శివశర్మ సప్తపురి కాశీఖండం 7వ అధ్యాయం. శివశర్మ సప్తపురి మోక్షయాత్రలో మొదటిగా అయోధ్యను చేరెను. శివశర్మ తన జీవిత పర్యంతము ఏ గొప్ప కార్యము చేయలేదని చివరగా సప్త మోక్షపురి యాత్ర చేసి తాను ఆత్మను జీవుడిలో కలపాలి అనుకున్నాడు. అంటే ముందుగా సప్తపురి మోక్షయాత్రలో అయోధ్యకు చేరాడు. సరయూ నది వద్ద సచల స్నానము చేసి దేవతా రుణము, ఋషి రుణము, పితృరుణము కొరకు శ్రాద్ధ కర్మలను భక్తి శ్రద్ధలతో చేసి బ్రాహ్మణులకు, నిరాశ్రయులకు తృప్తిని కలిగించెను. సచల స్నానము అనగా మనము ఏదైనా ఒక యాత్రా ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనం ఏ విధంగా ఆ ఊరి పొలిమేరలో మనము అడుగు పెడతామో అదే విధంగా వెళ్ళి స్నానం చేయాలి. అంటే మళ్ళా బట్టలు మార్చుకోకూడదు అని అర్థం సచల స్నానము. అయోధ్యలో 5 దినములు ఈ శివశర్మ సంపూర్ణ అయోధ్య యాత్రను చేసి రఘువంశము రాముని యొక్క అనుగ్రహమును పొంది అయోధ్యలో చాలా చాలా గొప్ప ఆనందాన్ని అనుభవిస్తూ అయోధ్య సప్తపురి మోక్షయాత్రలో అయోధ్య యాత్ర యొక్క ఆనందాన్ని ఈ యొక్క శివశర్మ అనుభవించడం జరుగుతుంది. కాశీఖండం 7వ అధ్యాయం. జై కాశీ విశ్వనాథ్.